Hi అన్న.
హాయ్,
అన్న బిగ్ బాస్ చూస్తురా అన్న?
చూస్తున్నా అన్న.
ఎట్లా అనిపిస్తుంది అన్న?
ఉల్టా పల్టా.
ఓకే, ఇప్పుడు మీరు ఎవరి అంటే ఎవరి గేమ్ జెన్యున్ అనిపిస్తుంది అన్న?
అమర్దీప్ గేమ్ జెన్యూన్ అనిపిస్తుంది అన్న.
ఎందుకన్నా అమర్దీప్ గేమ్ జెన్యున్?
ఎందుకంటే పూతరేకులకి వీటికి కూడా అంత కొట్టుకోలే, అన్ని స్టోరీలు జరగలా, అన్ని వీడియోలు పెట్టలా. అలాంటిది ఇండస్ట్రీలో ఉంటూ ఆయన పేరు ఎందుకు చెడదెబ్బేస్తున్నారో అర్థం కావట్లే కొంతమంది.
అన్న అమర్దీప్ కూడా ఆర్టిస్ట్ గా చాలా కష్టాలు పడినారు అంటున్నారు అన్న చాలా మంది.
అవును, చాలా కష్టాలు పడ్డాడు. హిందీలో చేస్తూ కూడా ఇప్పుడు తెలుగు కూడా బాగా మాట్లాడుతున్నాడు. మనతో బిగ్ బాస్ హౌస్లో ఆల్రెడీ మనం చూస్తున్నాం.
అన్న పూతరేకులు దొంగతనం చేయడం ఫ్రెండ్ సర్కిల్ లో కామన్ అంటున్నారు అన్న కొంతమంది బయట.
ఇప్పుడు పూతరేకులు దొంగతనం అంటే అది కామన్. అది ఇప్పుడు ఏదైనా మనం చేసుకోవచ్చు ఫ్రెండ్షిప్లో ఉన్నప్పుడు. జేబులో 100 రూపాయలు ఉన్నా సరే తీసుకుని వెళ్ళిపోవచ్చు. దాని గురించి ట్రోల్ చేయాలంత అవసరం అయితే లేదు.
దాన్ని కూడా ఒకటి 200 కూడా లేక పూతరేకులు దొంగతనం చేసిండని పెట్టిండు అన్న అమర్దీప్ని.
అదేం కాదు, ఆయనకి తినాలనిపించింది కాబట్టి తీసుకున్నాడు, దాంట్లో తప్పు అయితే ఏం లేదు.
ఫుడ్ కాడ దాపెట్టుకోవడం, ప్రశాంత్కి ఇవ్వలేదు అని చాలా పెద్ద పెద్ద.
ఇప్పుడు ఫుడ్ విషయంలో మీరు ఎంత మొహమాటం పడొద్దు, మీరు ఎక్కడ కూర్చొనైనా తినండి అని చెప్పేది మనమే. అలాంటిది ఆయన కూడా అదే చేశాడు, దాంట్లో తప్పు అయితే ఎక్కడ కనపడింది మీకు? నాకు అర్థం కావట్లేదు. అది
అన్న ఇప్పటి వరకు ఏ సీజన్లో ఆర్టిస్టులకు బ్యాడ్ నేమ్ రాలే, ఈ సీజన్లో వచ్చినట్ల. యాజ్ the హోస్ట్గా నాగార్జున కూడా బ్యాడ్ నేమ్ వచ్చింది ఈ సీజన్లో, నిజం చెప్పాలంటే.
దాని వంత కారణం that is Amardeep. ఎందుకంటే అమర్దీప్ వల్ల చాలా బ్యాడ్ అంటే బ్యాడ్ అయిపోయారు నాగార్జున గారు. కానీ ఇప్పుడు కొంచెం మా టీవీలో ఆయన కూడా సపోర్ట్ చేస్తున్నాడుగా ఆయనకి, అమర్దీప్కి.
ఎవరికి ఏం సపోర్ట్ చేసినట్లు అనిపించింది మీకు?
చివరికి కప్పు ఆయనకే అని అనౌన్స్మెంట్ ఇవ్వడం జరిగింది కదా.
ఏడిచ్చినాడన్నా మీరు? అది చివరికి అనౌన్స్మెంట్ ఎవరు చెప్పారు?
ఇది నాగార్జున గారి నోటితోనే చెప్పారు.
ఎప్పుడన్నా?
అబ్బా, నువ్వు వినలేదని కూడా ఒకసారి బిగ్ బాస్
ఎంత మాట ఎంత మాట ఇప్పుడు ప్రజలకి రానా?
మామూలుగా ఉండదు, మెరుపులే ఇంకా బయటకు వస్తాయి. అది
బా మళ్ళీ నువ్వు ఎప్పుడు పోతున్నావు అన్నపూర్ణ స్టూడియో దగ్గరికి?
ఎందుకన్నా ఆయనే నా దగ్గరికి వస్తాడన్న.
ఎవరు ప్రశాంత?
అమర్దీప్ వస్తాడు, ఎందుకంటే అలా దింగే కాబట్టి.
ఎందుకు నీ దోస్తా? వస్తే మళ్ళీ ఎట్లా అట్లా వాట్స్ అన్న is యూట్యూబర్గా అంటే ఒక కంటెంట్.
రాని అన్న, ఇప్పుడు ఆ కప్పు తీసుకొని నేను కూడా సెల్ఫీ దిగుతా అంతే.
నీ సపోర్ట్ ఎవరికి?
రైతు బిడ్డ అన్న,
ఇప్పుడు వరకు అమర్దీప్ జెన్యున్ గేమ్ అమర్దీప్, కానీ గెలవాల్సింది మాత్రం రైతు బిడ్డ అంటావు.
రైతు బిడ్డ
అట్లా
గేమ్లో కానీ వీటిలో కానీ కాదు.
గేమ్ పరంగా నీకు జెన్యున్ అనిపిస్తున్నాడు అమర్దీప్, because is the రైతు బిడ్డ గెలవాలి ఫైనల్.
జెన్యున్ అంతే, కప్పు మాత్రం రైతు బిడ్డే.
Okay, thank you darling. ఇలాంటి కంటెంట్ ఎవరు ఇవ్వలేదు, ఇలాంటి మెసేజ్ ఎవరు చెప్పలేదు. Love you.
అది.